హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా NELLORE సిటీ నుంచి VENKATESH గారు పంపించారు. ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా NELLORE సిటీ నుంచి VENKATESH గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి ఎర్ర అబ్రాస్ అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు ఎర్ర అబ్రాస్గా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఎర్ర అబ్రాస్ పుంజు యొక్క వివరాలకు వెళ్తే దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక ఇరవై మూడుగా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా చెప్తున్నారు. ఇక బరువు వచ్చి మూడున్నర కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదమూడు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ ఎర్ర అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఫైవ్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఐదు వేల రూపాయలండి ఈ పుంజు యొక్క ధర. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి మెయిన్ సిటీస్కి, ఏదైతే బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉన్న సిటీస్కి మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా NELLORE జిల్లా వాళ్ళు కానివ్వండి, NELLORE సిటీకి చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తారు. ఫోటోలో వీడియోల కన్నా లైవ్లో మాత్రం చాలా బాగుంటుంది చెప్తానండి. కాబట్టి వీలైనంత వరకు దయచేసి లైవ్లో చూసి తీసుకెళ్ళమంటున్నారు. అలాగే నేనైతే VENKATESH గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా ఫ్రెండ్స్. అంతేకాకుండా వర్షాకాలం కొద్దిగా స్టార్ట్ అయింది కాబట్టి ఈ ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బంది అంటున్నారు. కాబట్టి ఒకవేళ మనకి పుంజు నచ్చి లైవ్లో వెళ్ళి చూసుకున్న తర్వాత కొనుక్కుంటే కనుక, మనం పుంజు నచ్చి కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీగా ఇంటికి వస్తుందండి. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటికి పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక ఒకటి రెండు రోజుల్లో వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.